జై Shriram. Hi friends, welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. సో ఫ్రెండ్స్, ఇలా రావడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా అయోధ్యలో దర్శనం చేసిండ్రు. అసలు అంటే ఆయన మాట్లాడితే అంటే నాకు అనిపించింది, ఎంత పని ఉన్నా ఎంత వర్క్ ఉన్నా కూడా దేవుని దర్శనం కోసం మన పవన్ కళ్యాణ్ గారు ఏపీ నుంచి డైరెక్ట్ అయోధ్యకి కార్లో వెళ్ళి, అందరు హెలికాప్టర్లు కానీ పవన్ కళ్యాణ్ గారు కార్లో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ మాట్లాడిన విధానం నాకైతే మస్తు అనిపించింది. ఎందుకంటే అయోధ్యలో ప్రధానమంత్రి గారు మన మోడీ గారు ఎంతో కష్టపడ్డారు. ఎందుకంటే అయోధ్య రావడానికి మెయిన్ కారణమే మన ప్రధానమంత్రి గారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత వాళ్ళు అంటే ఎంత వద్దని ఎంత పోరాటం చేసినా ఎంత ధైర్యంతో మన అయోధ్య మన దేవుడు మనతో ఉండాలా, మనతో రావాలని మన మోడీ గారు ఎంతో ప్రయత్నించారు. ఆయన వల్లనే సక్సెస్ అయింది. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అసలు అయోధ్య కట్టడానికి 1500 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అంటే బడ్జెట్ 1500 కోట్లు బడ్జెట్ చేయాలి. కానీ విరాళం ద్వారా అందరూ స్పాన్సర్ చేయడం ద్వారా 3050 కోట్లు వసూలైంది. అంటే గ్రాండ్గా ఘనంగా అయింది. ఎంత హ్యాపీనెస్ అంటే ఇలా పవన్ కళ్యాణ్ గారు ఎందరో ఒక మంచి పనికి ఎంతమంది అయినా సహాయం చేయాలి, ఒక మంచి జరుగుతుంది దేవుని గురించి అంటే కొందరు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు, కొందరు పార్టీ పరంగా ఎవరు ఒక రూపాయి ఇయ్యలే, ఎందుకంటే సపోర్ట్ చేయలే. ఏదైనా ఒకటి దేవుని గురించి 500 సంవత్సరాల నుంచి మన జీవితం, మన దేవుడు, మన రాముడు అయోధ్యలో అసలు చేయడం అనేది అది ఎంత అదృష్టం అంటే అసలు ఆ విగ్రహాన్ని చూస్తే కళ్ళకు అద్దుకున్నట్టు, అసలు ఆ విగ్రహాన్ని చూస్తే గూస్ బంప్స్. అసలు టీవీలో ఇలా ఉందంటే దగ్గర ఉండి ఇంకా చూస్తే ఇంకెంత హ్యాపీగా ఉండో నాకైతే అనిపించింది. ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటే ఆయన ఏదైనా మంచి చేస్తాడు, చెడు ఎప్పుడు చేయడు. 100 మంది 100 మాటలు అంటాడు, కానీ ఆయన ఏదైనా ఒక మంచి పని చేస్తాడు. ఏదైనా మంచి జరగాలంటే మంచి చేయాలా. ఒకటి చెప్తారు పవన్ కళ్యాణ్ ఇదిరా అదిరా, కానీ పవన్ కళ్యాణ్ గురించి ఎవరికి తెలియదు. ఆయన షర్ట్లు ఎలా ఉంటారో, షూట్లు ఎలా ఉంటారో, ప్రజలు ఆయనకి ఏం తక్కువ, ఇంట్లో కూర్చొని తినొచ్చు. కానీ ఆయన ఎందుకంటే డబ్బులు నాకు వద్దు, ప్రజలు నాకు ఇంపార్టెంట్. ఇవాళ నేను డబ్బులు సంపాదించి ఏం చేస్తా, ఏం చేసుకోడు, ఆయన డబ్బులు ఏం చేసుకుంటా అండి. ఆయన మన ప్రజల కోసం వచ్చిండు. ఎందుకంటే ఇలా అయోధ్యకు రావడం కూడా ప్రజలందరూ బాగుండాలా, అందరూ బాగుండాలని దేవుని దర్శనం చేసుకో అంటే అది ఎంతమంది చాలా రాజకీయ నాయకులు ఎవరు రాలే. ఇక ఉదాహరణ చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సీఎం అయినా కూడా దర్శనం తీసుకోలే. చంద్రబాబు గారు వచ్చిండు, ఆయన అదృష్టవంతుడు. ఎందుకంటే చంద్రబాబు గారు కూడా ఆయన నీతి నిజాయితీ చేస్తారు కాబట్టి ఆయన కూడా వచ్చిండు. మళ్ళీ మన కాంగ్రెస్ వ్యక్తులు చూసుకుంటే ఎవ్వరు పోలే ఆడికి. ఎందుకంటే ఏదైనా కూడా మంచి చేయాలంటే మా పవన్ కళ్యాణ్ గారే. అసలు ఈ 300 కోట్లు ఇవ్వడం అనేది నాకైతే మస్తు హ్యాపీ ఇవ్వాలి, నాకు తెలిసింది కాబట్టి వచ్చిన వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి దేవుని గురించి రూపాయి పెట్టు, రూపాయి మనకు వస్తుంది, కానీ సహాయం చేయాలా, ఏదైనా కూడా సహాయం చేయాలా, దర్శనం చేసుకోవాలా, 10 మందికి ఒక మంచి జరుగుతుందంటే జరగాల. అది పవన్ కళ్యాణ్ దగ్గర ఒకటి నాకు నచ్చింది ఏంటంటే 10 మందికి మంచి చేస్తా, నాకు రూపాయి రాకుండా ఏం లేదు, 10 మంది బాగుంటే నేను బాగున్నట్టే. ఆయనకి ఎందుకు ఏం తక్కువ, మెగాస్టార్ తమ్ముడు, mega power star fans page పవర్ స్టార్కు ఉన్నంత ఫ్యాన్ బేస్ ఎవరు లేరు. అమ్మ నాన్న పవన్ కళ్యాణ్ అందరూ మొక్కుతారు, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అంత ఫ్యాన్స్ బేస్ ఉంది. అసలు ఇలా అయోధ్య రావడం నాకైతే చాలా బాగా నచ్చింది, నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఇది ఎప్పుడైనా సరే ఒక్కరికి మంచి చేసేటోడికి ఎప్పుడు మంచి పేరు రాదు, చెడు పేరు వస్తుంది. ఎంతమంది నెగిటివ్గా నెగిటివ్ చెప్పిన కానీ పవన్ కళ్యాణ్ మంచితనం ఇంకా తెలవాలా. ఇప్పుడే ఇలా తెలుసు అంటే మనకు తెలియకుండా ఎన్ని ఎన్ని పనులు చేసిండో మనకి ఏంటంటే కొన్ని కొన్ని తెలుస్తాయి, చేయని పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఆయనకేం తక్కువ అసలు ఆ ప్రజల్లో చేయడం, ఆ ప్రజల్లో లోపలికి వెళ్ళడం, అన్ని కష్టాలు పడడం ఆయనకేం తక్కువ. నాకైతే మస్తు అనిపించింది. జై పవర్ స్టార్, జై జనసేన.